గత నెల 31వ తేదీ తెల్లవారుజామున రైలు కింద పడి మరణించిన మృతదేహానికి శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి ఆధ్వర్యంలో అంత్యక్రియలు నిర్వహించారు. సేవా సమితి అధ్యక్షులు కుర్ర శ్రీను ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. tenali రైల్వే స్టేషన్ సమీపంలో గత నెల 31వ తేదీన తెల్లవారుజామున జార్ఖండ్కు చెందిన సర్దార్ అనే వ్యక్తి రైలు కింద పడి మరణించాడు. అతని భౌతిక కాయాన్ని జిల్లా వైద్యశాలలో మార్చురీలో ఉంచారు. ఈ నేపథ్యంలో వారి బంధువులకి రైల్వే పోలీసులు సమాచారం ఇవ్వగా వారు తమ కుటుంబ సభ్యుడిని గుర్తించిన నేపథ్యంలో భౌతిక కాయానికి అంత్యక్రియలు నిర్వహించేందుకు రైల్వే పోలీసులు శ్రీ శివలింగ భక్తుల సేవ సమితి కుర్ర శ్రీనుని కోరడంతో సర్దార్కి అంత్యక్రియలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కుర్ర శ్రీనుతో పాటు బడుగు బ్రహ్మం, నరేంద్ర స్వామి, మల్లెల వాసు సేవ సమితి సభ్యులు పాల్గొన్నారు.
हम झारखंड से आए हैं और हमारा भाई का ट्रेन एक्सीडेंट में ये हो गया, उसी के कारण से हम लोग आए थे और आके यहाँ पर ही थाना वाला का मदद से और प्रभारी का मदद से मेरा सारा चीज़ हो पाया।
స్థానిక ఈఆర్ఓ గారు గత 31వ తారీఖు ఈ నెల లాస్ట్ నెల 31వ తారీఖు tenali రైల్వే స్టేషన్లో డెడ్ బాడీ పడిందని వాళ్ళు తెలియజేయగా వారు మాకు శ్రీ శివలింగేశ్వర స్వామి సేవా సంస్థ ద్వారా వారు మాకు తెలియజేసి ఉన్నారు. అయితే ఈ బాడీ ఇతను జార్ఖండ్కి చెందిన వ్యక్తిగా గుర్తించి వారు పోలీసు వారు ఈఆర్ఓ వారికి తెలియజేయగా వారు మా శివలింగేశ్వర స్వామి సేవా సంస్థ భక్త బృందానికి తెలియజేయగా మేము ఈరోజు బురిపాల రోడ్లోని మహాప్రస్థానానికి తీసుకొచ్చి ఉచితంగా వారికి ఎటువంటి ఖర్చు లేకుండా కూడా మేము ఈ మహాప్రస్థానంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము.
మరి ఈ రోజున ఉదయం మరి రైల్వే పోలీసు శాఖ నుండి మరి ఫోన్ వచ్చింది. మరి గత నెల 31వ తారీఖున మరి జార్ఖండ్కి చెందిన ఒక అతను మరి సుమారుగా ఒక 20 సంవత్సరాల వయసు ఉంటుంది. మరి వారు జార్ఖండ్ నుంచి మద్రాసులో వీరు టాపీ పని ముఠా పనిలో చేసుకుంటూ ఉంటారంట. మద్రాసు వెళ్తున్నా మరి రావటం మరి అట్లా మరి ట్రైన్ కింద పడి ఇలా చనిపోయారని చెప్పేసి పోలీస్ శాఖ వారు మరి వారికి వారి విచారణలో వాళ్ళకు సంబంధించిన వాళ్ళ బంధువులను కూడా మరి జార్ఖండ్ నుంచి వాళ్ళు పిలిపించారు. వారు వచ్చి వారు చూసుకుని ఐడెంటిఫై చేసుకొని ఇతను మా వారే, మా బ్రదర్ అని చెప్పారు కొంతమంది. మరి వీళ్ళని చూసుకొని ఆ పోలీసు వారు మరి విఆర్ఓ గారి సహాయ సహకారంతో మరి మన బుర్రిపాలెం రోడ్లోని మహాప్రస్థానం వారి సహాయ సహకారంతో మరి ఇక్కడ ఈ రోజున మరి భూస్థాపితం చేయడం జరిగింది. మరి వారు ఎక్కడున్నా కానీ వారి యొక్క కుటుంబం పైన ఆశీస్సులు ఉన్నాయని చెప్పి తెలియపరచుకుంటూ.